ఇప్పుడైతే బాండి హీట్ ఎక్కింది, ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడైతే ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ పచ్చిమిర్చి. ఈ కర్రీ వచ్చేసి ఆనియన్స్ వేసేసుకుందాం. కొంచెం రెడ్గా వేగాలి, కొద్దిగా గోల్డ్ కలర్లో వేగాలి. ఈ కర్రీ వచ్చేసి ఎగ్ పులుసు, చాలా సింపుల్, చాలా ఈజీ. ఇది కొంచెం వేగిన తర్వాత టమాటా వేసుకుందాం. ఉల్లిపాయ వేగినాయి కదా, కొంచెం టమాటా వేసేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుని మూత పెట్టేస్తే మగ్గుతుంది. సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతుందండి ఏ కర్రీ అయినా, త్వరగా కుక్ అవుతుంది ఏ కర్రీ అయినా సరే సాల్ట్ వేసుకుంటే. మగ్గింది కదా ఉల్లిపాయ టమాటా, కొంచెం పసుపు, కారం వేసుకుని కలుపుకుందాం. గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఇప్పుడు బాయిల్ చేసిన ఎగ్స్ వేసేసుకుందాం. ఎగ్స్కి కొద్దిగా నాటు కింద పెట్టుకోవాలి, నాట్ల కింద. అందులోకి ఉప్పు కారం అన్నీ వెళ్తాయి. ఎగ్ షెల్స్ ఉంటాయి కదా, వాటితో కానీ కొద్దిగా నాట్లు పెడితే అందులోకి ఉప్పు కారం వెళ్ళి బాగుంటాయి టేస్టీ. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం.
కుక్ అయిందో లేదో చూద్దాం. కొంచెం ఎగిరింది కదా, ఇలా దగ్గరికి వచ్చినప్పుడు చింతపండు వేసుకోవాలి. కొంచెం అయితే సరిపోద్ది చింతపండు. పులుసుల్లో కంపల్సరీ చింతపండు వేసుకుంటాం కదా మనం. కాసేపు ఒక పది నిమిషాలు కుక్ అయితే సరిపోద్ది. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం, ఫ్లేవర్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎగిరిపోయాక కొద్దిగా ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం ధనియాలు కూడా వేసుకుందాం. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది మా డిన్నర్ రొటీన్ ఈరోజు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా కర్రీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కర్రీ అయిపోయింది. మా నైట్ డిన్నర్ ఇది. రైస్ కూడా అయిపోయింది వేడివేడిగా. ఓకేనా ఫ్రెండ్స్?